మానవులు పెంపొంది భూమిపై విస్తరిల్లిరి. వారికి కుమార్తెలు పుట్టిరి. దేవపుత్రులు వారి సౌందర్యమును చూచి వారిలో తమకు నచ్చిన వారిని పెండ్లాడిరి. కాని దేవుడు, నా ఆత్మ మనుష్యునితో ఎల్లప్పుడును వాదించదు. అతడు భౌతికదేహము ధరించిన దుర్బల ప్రాణి. నరుడు నూట ఇరువది ఏండ్లు మాత్రమే బ్రతుకును అని తలంచెను. ఆ రోజులలో భూమిపై నెఫీలులను మహాకాయులు ఉండిరి. దేవపుత్రులు మానవ స్త్రీలను కూడగా జన్మించిన వారే ఈ మహాకాయులు. వారే ప్రసిద్ధులయిన పురాతన వీరులు. భూమిపై గల మానవులు పరమ దుష్టులైపోయిరి. వారు ఎల్లప్పుడూ చెడుపనులు చేయవలెననియే తలంచుచుండిరి. ఇది చూచి దేవుడు భూమిమీద మానవుని సృష్టించినందులకు పరితాపము నొంది హృదయములో నొచ్చుకొనెను. అంతట దేవుడు, నేనే సృష్టించిన ఈ మానవజాతిని జంతువులతో, ప్రాకెడు పురుగులతో, పక్షులతో సైతము భూమిమీద కానరాకుండా మొదలంట తుడిచివేయుదును. ఈ మానవులను సృజించినందులకు చింతించుచున్నాను అని అనుకొనెను. కాని నోవా మాత్రము దేవుని కృపకు పాత్రుడయ్యెను. నోవా వంశచరిత్ర ఇది. నోవా నీతిమంతుడు. తన కాలము వారిలో ఉత్తముడు. దేవునకు సహచరుడై జీవించెను. అతనికి షేము, హాము, యాఫెతు అను ముగ్గురు కుమారులు ఉండిరి. భూమిమీద ఉన్న జనులు పూర్తిగా భ్రష్టులై ఒకరినొకరు హింసించుకొనుచుండిరి. దేవుడు పరిశీలించి చూచెను. భూలోకము పూర్తిగా చెడిపోయెను. సర్వమానవులు దుష్టులైరి. దేవుడు నోవాతో ఇట్లనెను, మానవులకు చివరిగడియలు సమీపించినవి. వారి మూలమున భూలోకము హింసామయమైనది. వారిని సర్వనాశనము చేయవలెనని నిశ్చయించుకొంటిని. చితి సారకపు చెట్టుకొయ్యతో నావను నిర్మింపుము. దానిలో గదులను ఏర్పరుచుము. నావకు లోపల వెలుపల కీలు వేయుము. ఈ విధముగా ఓడను చేయుము. ఓడ పొడవు మూడు వందల మూరలు, వెడల్పు ఏబది మూరలు, ఎత్తు ముప్పది మూరలు. ఓడకు పైకప్పు ఉండవలయును. అది పూర్తి అయిన తరువాత పైనుండి ఒక మూర క్రిందికి కిటికీ వ్రాలునట్లు చూడుము. ఒక ప్రక్కన తలుపును అమర్పుము. ఓడకు పై భాగమున ఒక అంతస్తు, నడుమ ఒక అంతస్తు, క్రింద ఒక అంతస్తు ఉండునట్లు చూడుము. ఆకాశము క్రింద ప్రాణమున్న ప్రతి శరీరి నాశనమగునట్లు నీటిలో భూమిని తెప్పలదేలింతును. భూమిమీద ఉన్న ప్రతి ప్రాణి నాశనమైపోవును. కాని నేను నీతో ఒడంబడిక చేసుకొందును.
నీవు ఓడలోనికి వెళ్ళుము. నీవే కాదు, నీ భార్య, నీ కొడుకులు కోడండ్రు అందరును ఓడలోనికి రావలెను. నీతోపాటు బ్రతికి ఉండుటకు ప్రతిజాతి ప్రాణులను రెండేసి చొప్పున ఓడలోనికి కొనిరమ్ము. వానిలో ఒకటి ఆడుది, మరియొకటి మగది అగునట్లు చూడుము. అన్ని రకముల పక్షులు, మృగములు, ప్రాకెడు పురుగులు ఒక్కొక్క జంచొప్పున బ్రతుకుటకై నీయొద్దకు చేరును. నీవు అన్ని విధములైన ఆహార పదార్థములను సేకరించి ఓడలో నిలువజేయుము. ఆ ప్రాణులకును నీకును అవియే ఆహారమగును. నోవా ఏమరుపాటు లేకుండా దేవుడు ఆజ్ఞాపించినట్టే చేసెను.